జాతీయ జట్టుకు ఎంపికై పదేండ్ల ప్రయాణం పూర్తి చేసుకోవడం అంటే మాటలు కాదు. జట్టుకు భారం అనే స్టేజ్ నుంచి జట్టుకు వరం అనే స్థాయికి ఒక ప్లేయర్ ఎదిగాడు అంటే అద్భుతమనే చెప్పాలి. ఇలాంటి జర్నీకి నిలువెత్తి నిదర్శనం కేఎల్ రాహుల్. ఈ బ్యాటర్ అంతర్జాతీయ టెస్టుల్లోకి అడుగుపెట్టి బాక్సింగ్ డే టెస్టుతో పదేండ్లు పూర్తి చేసుకున్నాడు. ఆరు నెలల క్రితం వరకు కేఎల్కు జట్టులో చోటు దక్కడమే కష్టంగా ఉండేది. ఇప్పుడు అతడు లేనిదే జట్టు ఎంపిక అసాధ్యమనే స్థాయికి ఎదిగిన అతని ప్రయాణంపై స్పెషల్ స్టోరీ.
జాతీయ జట్టుకు పదేళ్ల పాటు ప్రాతినిధ్యం వహించడం సాధారణ విషయం కాదు. ఈ జాబితాలోకి తాజాగా కేఎల్ రాహుల్ కూడా చేరిపోయాడు. మెల్బోర్న్ వేదికగా రెండు వేల పద్నాలుగులో కేఎల్ రాహుల్ క్యాప్ నెంబర్ రెండు వందల ఎనభై నాలుగుతో అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. విదేశాల్లో డెబ్యూ కావడమే అరుదుగా జరిగే సంఘటన కాగా బాక్సింగ్ డే టెస్ట్లో అతడు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాడు. ఇక తొలి మ్యాచ్లో ఘోర ప్రదర్శనతో ఇంకెంతకాలం కొనసాగుతాడులే అని అంతా భావించారు. కానీ పట్టుదలతో కేఎల్ రాహుల్ మూడు ఫార్మాట్లలోనూ కీలక ప్లేయర్గా ఎదిగాడు. కెప్టెన్సీ రేసులోనూ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి సీనియర్లతో పోటీ పడే స్థాయికి చేరాడు. ఒక దశలో విరాట్ టీ ట్వంటీ సారథ్యం వదిలేసిన తరువాత కేఎల్కు ఆ బాధ్యతలు అప్పగించారు. కానీ దానిని నిలబెట్టుకోవడంలో కేఎల్ విఫలమయ్యాడు. మూడు ఫార్మాట్లో కలిపి పదహారు మ్యాచ్లకు నాయకత్వం వహించగా పదకొండు మ్యాచుల్లో జట్టును గెలిపించాడు. ఐదు మ్యాచుల్లో ఓటమిపాలైంది. కెప్టెన్గా సక్సెస్ అయినప్పటికీ బ్యాటర్గా తేలిపోవడంతో అతన్ని జట్టు నుంచి తప్పించాల్సిన పరిస్థితి ఎదురైంది. రాహుల్ అద్భుతమైన ప్లేయర్. మంచి టైమింగ్తో అద్భుత షాట్లు ఆడగలిగిన సామర్థ్యం అతని సొంతం. ఇప్పటివరకు యాభై ఆరు టెస్టులు ఆడిన కేఎల్ రాహుల్ మూడు వేల రెండు వందల పదహారు పరుగులు చేశాడు. ఇందులో ఎనిమిది సెంచరీలు ఉన్నాయి. అతడి సగటు ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది. అయితే గత రెండేళ్ల కాలంలో కేఎల్ రాహుల్ ఆట తీరు దారుణంగా పడిపోయింది. ఈ సమయంలో ఏడు టెస్టులు మాత్రమే ఆడిన అతడు రెండు వందల ఎనభై పరుగులు చేశాడు. ఇందులో ఒకే ఒక్క సెంచరీ ఉంది. ఈ ఏడాది తొలి అర్ధ భాగంలోనూ కేఎల్కు అవకాశం దక్కలేదు. సగటు కూడా బాగా పడిపోయింది. టెస్టులతో పోలిస్తే వన్డేల్లో కాస్త పర్వాలేదు. కానీ పరిమిత ఓవర్ల క్రికెట్లో పరుగులు చేసేందుకు ఎక్కువ బంతులు తీసుకుంటున్నాడనే అపవాదును మోయాల్సి వచ్చింది. వైట్ బాల్ క్రికెట్ అంటే వన్డేలకు రాహుల్ ఆట తీరు బాగా నప్పుతుంది. అవసరమైన సమయంలో గేరు మార్చి అద్భుతంగా ఆడే రాహుల్ టీ ట్వంటీ ఫార్మాట్కి అంతగా నప్పడు. ఇక టెస్టుల్లోనూ అద్భుతంగా ఆడుతూనే అవుట్ కావడం, షాట్ సెలక్షన్లో తప్పిదాలు అతని కెరీర్ను దెబ్బతీస్తున్నాయి. క్రీజులో నిలబడి అతను కొట్టే షాట్లు అద్భుతంగా ఉన్నా ఇప్పటి కాలానికి సరిపడిన స్ట్రైక్ రేట్ విషయంలో రాహుల్ వెనుకబడ్డాడు. దీంతో అతని కెరీర్ దిగజారిపోయింది. గత రెండేళ్ల ప్రదర్శన చూశాక కేఎల్ రాహుల్ మళ్లీ జాతీయ జట్టులోకి రావడం చాలా కష్టమనే అభిప్రాయం అభిమానుల్లో ఏర్పడింది. ఎప్పుడైతే గౌతమ్ గంభీర్ చీఫ్ కోచ్గా వచ్చాడో కేఎల్పై నమ్మకం ఉంచాడు. వీరిద్దరూ ఐపీఎల్లో లక్నో సూపర్ జెయింట్స్ కలిసి పనిచేశారు.
ఎన్ని విమర్శలు వచ్చినా ఆసీస్ పర్యటన కోసం కేఎల్ని ఎంపిక చేశాడు. మరోవైపు రాహుల్ కూడా పట్టుదలతో ఆడటం ప్రారంభించాడు. ఏ నోళ్లు తనపై విమర్శలు గుప్పించాయో వాటికి తాళం వేస్తూ అదరగొట్టాడు. కీలకమైన ఆస్ట్రేలియా పర్యటనలో ఓవైపు భారత బ్యాటర్లు తీవ్రంగా ఇబ్బంది పడుతుంటే ఆసీస్ బౌలర్లు తననేమీ చేయలేరన్నట్లుగా కేఎల్ వారికి అడ్డుగా నిలిచాడు. తొలి టెస్టు మొదటి ఇన్నింగ్స్లో కేఎల్ ఆడిన తీరు ఇతర బ్యాటర్లకు గుణపాఠం. ఇక రెండు మూడు టెస్టుల్లోనూ అతడి ఆట హైలైట్. విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్ ఒక మ్యాచ్లో సెంచరీలు చేశారు. కానీ నిలకడగా ఆడడంలో విఫలమయ్యారు. కానీ కేఎల్ రాహుల్ అలా కాదు. మూడు హాఫ్ సెంచరీలు సాధించాడు. రెండు వందల ముప్పై ఐదు పరుగులతో ఆసీస్ పర్యటనలో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా కొనసాగుతున్నాడు. ఓపెనర్గా వస్తూనే నలభై ఏడు సగటుతో పరుగులు రాబడుతున్నాడు. స్టార్క్, కమిన్స్, హేజల్వుడ్, బోలాండ్ వంటి పేస్ బౌలర్లను ఎదుర్కోవడం సాధారణ విషయం కాదు. టాప్ ఆర్డర్ కుప్పకూలుతున్నప్పటికీ తాను మాత్రం తలొగ్గే ప్రసక్తే లేదని నిరూపిస్తున్నాడు. ఇప్పుడిక సీనియర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ క్రికెట్కు వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మహా అయితే వచ్చే ఏడాది వరకు టెస్టులాడే అవకాశం మాత్రమే కనిపిస్తోంది. రోహిత్ తర్వాత టెస్టు, వన్డే సారథ్య బాధ్యతలను దక్కించుకునే అవకాశాలు కేఎల్కు మెండుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రదర్శనతో మార్గం ఇంకా సుగమం కానుంది. జస్ప్రీత్ బుమ్రా, రిషబ్ పంత్, గిల్ రేసులో ఉన్న వీరందరికంటే సీనియర్గా కేఎల్ ముందుంటాడు. కానీ ఆ అవకాశం రావాలంటే నిలకడైన ఆట తీరు ముఖ్యం. ఇప్పుడు ఆడుతున్న తీరులోనే మున్ముందు సాగితే కెప్టెన్ కావడం పెద్ద కష్టమేం కాదనేది క్రికెట్ వర్గాల విశ్లేషణ. అంతర్జాతీయ క్రికెట్ కెరీర్ను బాక్సింగ్ డే రోజు ప్రారంభించిన రాహుల్ తొలి మ్యాచ్లో విఫలమైనప్పటికీ ఆ తరువాత అతను ఆడిన రెండు బాక్సింగ్ డే టెస్టుల్లోనూ వరుసగా సెంచరీలు చేశాడు. కాకపోతే అవి రెండు సెంచూరియన్ వేదికగా దక్షిణాఫ్రికాతో ఆడాడు. ఇప్పుడు మరోసారి తన డెబ్యూ వేదికైన మెల్బోర్న్లోనే ఆసీస్తో బాక్సింగ్ డే టెస్ట్ ఆడుతున్నాడు. ఇప్పుడు మరోసారి సెంచరీ చేస్తే బాక్సింగ్ డే టెస్టుల్లో హ్యాట్రిక్ చేసిన బ్యాటర్గా అవతరిస్తాడు. అంతేకాదు, ఒడిదుడుకుల్లో పడిన కెరీర్ మళ్లీ సాఫీగా గాడిన పడుతుంది. ఇక భారత్కు అద్భుతమైన బ్యాటర్ రూపంలో మరికొన్నేండ్ల పాటు టెస్టుల్లో నమ్మకంగా సేవలందించే ఛాన్స్ ఉంది.